హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ సువర్ణ. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని ఆ దేవుణ్ణి మనసారా కోరుకుంటున్నాను. నేను మన సాంప్రదాయకరమైన వంట పప్పు అయితే చేస్తున్నానండి. ఈ పప్పు టమాటాలోనికి ఏమేం కావాలో ఒకసారి చూద్దామండి. కొంచెం చింతపండు అయితే తీసుకున్నాను. పప్పు టమాటా కాబట్టి మరి ముఖ్యంగా మనకు కావాల్సింది పప్పు, అలాగే టమాటాలు 5-6 టమాటాలు. ఇంకా ఇందులో ఏం వేస్తున్నానంటే 1 కప్పు కొబ్బరి అయితే వేస్తున్నానండి. కొబ్బరి అయితే వేసి వండిన పప్పు అయితే చాలా టేస్ట్గా ఉంటుంది. అలాగే 2 ఉల్లిపాయలు, 7-8 పచ్చిమిరపకాయలు, కరివేపాకు అన్నీ తీసుకున్నాను. ఇప్పుడైతే ఎలా చేయాలైతే చూద్దామండి. మీరు ఫస్ట్ టైం కనుక నా ఛానల్ని చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీకు కనుక నేను చేసి నచ్చితే ప్లీజ్ ఒక లైక్ చేయండి, అలాగే కామెంట్ చేయండి. ఇప్పుడైతే పప్పు టమాటా కోసం ముందుగా మనం పప్పునైతే ఉడకపెట్టుకోవాలి. దానికోసం నేను తీసుకున్న కప్పుడు పప్పుని శుభ్రంగా కడుక్కొని 2-3 సార్లు బాగా కడుక్కొని పప్పునైతే మనం ముందుగా ఉడకబెట్టుకోవాలండి. పప్పు ఉడికేలోపుగా మనం అయితే ఉల్లిపాయలు, టమాటాలు, పచ్చిమిరపకాయలు అన్నీ కోసుకొని రెడీగా పెట్టుకోవాలి. పప్పుని నీట్గా కడుక్కున్నాక అందులో సరిపడా వాటర్ అయితే పోసుకొని కొంచెం నూనె, పసుపు వేసి కుక్కర్ పెట్టుకుంటే ఈ లోపుగా పప్పు అయితే ఉడుకుతుందండి. పప్పు అంటే ఇష్టపడిన వాళ్ళు ఎవరుంటారండి? చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు అందరికీ చాలా ఇష్టమైనది పప్పు కదా. పూజలు చేసేటప్పుడు, వారాలు చేసేటప్పుడు నీసు తినకూడదు అన్నప్పుడు వెంటనే మనకు గుర్తొచ్చేది పప్పే కదండి. చిన్నపిల్లలకి చిన్నప్పుడు ఎక్కువగా పెట్టేది పప్పు అన్నం. పెళ్ళి వయసుకు వచ్చిన వారిని చూసినప్పుడు అలా అడిగేది పప్పు అన్నం ఎప్పుడు పెడతావు అని. అంతేకాని చికెన్ బిర్యానీ ఎప్పుడు పెడతావు అని అడుగుతారండి, కాదు కదా. ఈ లోపల అయితే పప్పు కూడా ఉడికిపోతుంది. ఇక్కడ మన తెలుగువారికి పప్పు అంటే అంతే ఇష్టం. చాలామంది ఏమీ లేకపోయినా పప్పు ఉంటే చాలు, పప్పుతో కడుపు నిండుగా తినేస్తారు. వారం మొత్తం పప్పుతో పెట్టినా కూడా తినేస్తారు. అంత ఇష్టపడతారు కదండి చాలామంది పప్పుని. ఇక్కడైతే ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, టమాటాలు అన్నీ అయితే కట్ చేసుకొని పెట్టుకుంటున్నానండి. పప్పు కూడా ఉడికిపోయింది. టమాటాలని కూడా 4 ముక్కల కింద కోసుకుంటున్నాను. టమాటాలు అయితే ఎక్కువ తీసుకున్నానండి. పప్పు టమాటా కదా, టమాటాలు ఎక్కువ ఉంటే టేస్ట్ బాగుంటుంది.
చాలామంది చాలా రకాలుగా చేస్తారు కదా, నేనైతే ఇలాగే చేసుకుంటానండి. ఇప్పుడైతే అన్నీ కట్ చేసి పెట్టుకున్నాను కదా. ఇప్పుడు స్టవ్ పైన ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసుకొని ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు వేసుకుంటున్నాను. అవి కూడా మగ్గిపోవాలి, బాగా ఉడికిపోవాలి కదండి. ఇక్కడే కొంచెం సాల్ట్ పసుపు వేసుకుని ఒకసారి కలుపుకుంటే త్వరగా అయితే మగ్గిపోతాయి. ఉల్లిపాయలు ఉడకాలి, చక్కగా మాడకుండా వేసుకుంటే టేస్ట్ బాగుంటుందండి. అవి కూడా వేగిపోయిన తర్వాత మనం కోసి పెట్టుకున్న టమాటా ముక్కలను కూడా వేసేసుకోవాలి. టమాటాలో వచ్చిన వాటర్ వల్ల బాగా అవి కూడా మగ్గిపోతాయి. 5 నిమిషాలు మూత పెట్టుకుంటే టమాటాలన్నీ బాగా మగ్గిపోతాయండి. టమాటాలు ఎంత బాగా ఉడికితే పప్పులోకి అంత టేస్ట్గా ఉంటాయి. ఇక్కడైతే పప్పు అయితే ఉడికిపోయిందండి. ఇంకా చూపిస్తున్నాను కదా, చాలా మెత్తగా ఇది గంధంలాగా ఉడికిపోయింది. ఇప్పుడైతే కరెక్ట్గా వాటర్ వేసుకోవటం వల్ల కరెక్ట్గా ఉడికిపోయింది పప్పు. దాని మూల నేను ఏం చేస్తున్నానంటే దీనిలో కొంచెం వేడి నీళ్ళు అయితే పోసుకొని మెత్తగా బాగా కలుపుకుంటున్నాను. ఇక్కడైతే ఈ లోపల టమాటా ముక్కలు చూడండి బాగా మగ్గిపోయాయి కదా. ఒకసారి వాటిని మళ్ళీ తిప్పుకొని మూత పెట్టుకుంటే ఇంకా బాగా మగ్గిపోతాయి. ఎప్పుడూ ఒకేలా కాకుండా ఈసారి ఇలా ట్రై చేయండి, చాలా టేస్ట్గా ఉంటుంది పప్పు. ఇదిగోండి పప్పులో అయితే కొంచెం వేడి నీళ్ళు పోసుకొని బాగా కలుపుకుంటున్నాను. ఇలా కలుపుకుంటే ఉండలు లేకుండా కలుపుకొని మనకి ఎంత కన్సిస్టెన్సీ కావాలో వాటర్ దాన్ని బట్టి పోసుకొని అప్పుడు ఈ పప్పును బాగా కలుపుకొని ఇందులో వేసేసుకోవాలండి. ఇవైతే బాగా మగ్గిపోయాయండి. ఒకసారి ఉప్పు పసుపు వేసుకున్నాం కదా, కొంచెం కొంచెంగానే మనం అయితే వేసుకున్నాము, పప్పులు కూడా కొద్దిగానే వేసుకున్నాము. ఇప్పుడు ఇవన్నీ బాగా కలిపెట్టి ఇప్పుడు ఇందులో తురిమి పెట్టుకున్న కొబ్బరిని అయితే వేసుకోవాలండి. కొబ్బరి కూడా వేసుకొని ఒక 2 నిమిషాలు అటు ఇటు వేయించుకున్న తర్వాత అప్పుడు మనం ఇందులో పప్పు అయితే వేసుకోవాలి. ఇప్పుడైతే నేను కప్పుడైతే కొబ్బరి తీసుకున్నానండి. ఆ కొబ్బరి మొత్తాన్ని ఒకసారి బాగా 5 నిమిషాలు బాగా ఫ్రై చేసుకోవాలి. కొబ్బరి వల్ల పప్పు ఇంకాస్త కమ్మగా అయితే ఉంటుందండి, పిల్లలకైతే చాలా నచ్చుతుంది. ఇప్పుడైతే మనం మెదిపి పెట్టుకున్న పప్పు ఉంది కదా, దానిలో వాటర్ వేసి కొంచెం పలుచగా చేసుకున్నాము. దాన్ని దీంట్లో అయితే వేసేసుకోవాలి. వేసేసుకొని మనకి ఎంత థిక్నెస్ కావాలో దాన్ని బట్టి కొద్దిగా వాటర్ అయితే యాడ్ చేసుకోండి. నేనైతే ఇందులో ఇంకాస్త వాటర్ అయితే పోసుకున్నాను, ఎందుకంటే ఇదంతా ఉడికి తాలింపు అయితే పెట్టేటప్పటికి ఇంకా దగ్గర అయిపోతుంది. అందుకని కొంచెం వాటర్ అయితే వేసుకొని ఫస్ట్ నుంచి మనం అయితే ఉప్పు కొద్ది కొద్దిగానే వేసాం కదండి, ఇప్పుడు సరిపడగా ఉప్పు అయితే వేసుకోవాలి. ఉప్పు కారము అలాగే కొంచెం ధనియాల పొడి అయితే వేసుకున్నాను. అలాగే రెడీ చేసి నానబెట్టి పెట్టుకున్న చింతపండుని కూడా మెత్తగా చేసుకొని చిక్కటి పులుసు అయితే పప్పులో పోసుకోవాలండి. నేనైతే కొద్దిగా వాటర్ అయితే పోసుకున్నాను కదా, ఒకసారి దీని అంతటిని బాగా కలుపుకోవాలి. కలుపుకుని ఒక 5 నిమిషాలు మరిగించుకోవాలి.
చూసారు కదండి, పప్పు అయితే మరిగిపోతూ ఉంది. భలే మంచిగా వాసన అయితే వస్తుంది. ఇలా మరుగుతున్నప్పుడే కొత్తిమీర కూడా వేసేసుకోవాలి. నేనైతే గుప్పడి కొత్తిమీర అందులో వేసుకున్నానండి. చాలా మంచిగా వాసన అయితే వస్తుంది. పప్పు చక్కగా మరగాలి. మరిగిన తర్వాత మనం వెల్లుల్లిపాయలు, జీలకర్ర, ఆవాలు, జీలకర్ర అన్నీ వేసుకుని అయితే తాలింపు అయితే పెట్టుకోవాలి. ఈ కన్సిస్టెన్సీగా ఉన్నప్పుడైతే పప్పు తాలింపు అయితే పెట్టుకుంటే బాగుంటుందండి. ఎందుకంటే తాలింపు పెట్టిన తర్వాత వేడికి ఇంకాస్త దగ్గర పడుతుంది కదా. ఇలా ఉన్నప్పుడైతేనే తాలింపు పెట్టుకుంటే బాగుంటుంది. నేను తాలింపుకైతే రెడీ చేసుకుంటున్నానండి. గిన్నె పెట్టుకుని దాంట్లో ఆయిల్ వేసుకున్నాను. ఆవాలు, జీలకర్ర వేసుకున్నానండి. ఆయిల్ వేడైన తర్వాత ఒకసారి వాటిని మెతుపుకొని ఇప్పుడైతే 10-15 వెల్లుల్లిపాయ రెబ్బలు తీసుకున్నాను. వాటిని చితక్కొట్టుకుని అయితే వేసుకుంటున్నానండి. గుళ్ళు కింద అయితే వేసుకోవట్లేదు, చితక్కొట్టుకుని అందులో వేసుకున్నాను. అలాగే ఎండుమిర్చిని కూడా తీసుకొని ముక్కలుగా చేసుకుని అందులో వేసుకున్నాను. ఇవన్నీ దోరగా వేగిన తర్వాత చివరిగా కరివేపాకు వేసుకుని తాలింపు బాగా వేగిన తర్వాత పప్పులో దీన్ని వేసేసుకోవడమేనండి. ఇంకైతే చాలా యమ్మీ యమ్మీ టేస్టీ టేస్టీ పప్పు కొబ్బరి టమాటా అయితే రెడీ అయిపోతుంది. పెళ్ళైన కొత్తలో పప్పు కానీ చారు కానీ తాలింపు పెడితే అసలు సుయ్యమని సౌండే వచ్చేది కాదు. ఇప్పుడైతే చూసారా ఎంత బాగా వస్తుందో. పప్పు కూడా అంతే టేస్ట్గా ఉంటుంది. పప్పులో ఉన్న ఎండుమిరగాయలు చాలామంది పడేస్తారు కదండి. మా వాడు చూడండి ఎలా తింటున్నాడు. ఎండుమిరగాయలో ఉన్న కారాన్ని అంతా పప్పులోకి పిండుకొని ఇప్పుడు అదంతా కలుపుకొని తింటున్నాడు. ఇలా మీరు ఎప్పుడైనా తిన్నారా? చాలా టేస్ట్గా ఉంటుందండి. తినకపోతే ఒకసారి తినండి. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ నన్ను సపోర్ట్ చేయండి. ఇలాంటి మంచి మంచి వీడియోలతో మీ ముందుకు వస్తాను. Thank you for watching.